ప్రకాశం జిల్లా వెలుగొండ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులాల్లో పనిచేసే మహిళా స్లీపర్లను తొలగించడం అన్యాయం. వారు అక్కడ గత ఆరు సంవత్సరాల నుండి అక్కడే పనిచేస్తున్నారు. కానీ వారిని అకస్మాత్తుగా తొలగించారు. ఈ విషయం తెలుసుకున్న S C S T rights protection council రాష్ట్ర అధికార ప్రతినిధి Illuri Jayachandra, youth president Sriram Vinod, vice president Nagipogu Yesudasu అక్కడికి చేరుకుని విచారణ చేయగా ప్రిన్సిపల్ మాకు సంబంధం లేదని చెప్పారు. జిల్లా డీసీఓ గారిని వివరణ కోరగా రాజకీయ నాయకుల ఒత్తిడి ఉందని చెప్పడం అతిశయోక్తి కాదు. ఏజెన్సీ వారిని వివరణ కోరగా అదే సమాధానమిచ్చారు. కాబట్టి బాధితులకు సంబంధిత అధికారులు చొరవ తీసుకుని న్యాయం చేయాలి. అలాగే నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఇందులో వాస్తవాలు విచారణ చేసి బాధితులకు అండగా ఉండాలని S C S T rights protection council సభ్యులు demand చేశారు.
S C S T rights protection council Illuri Jayachandra state official spokesperson.
తొలగించిన బాధితుల్లో అందరూ దళితులు ఉండటం దళితులపై కక్ష సాధింపు చర్యలకు ఇంతకన్నా నిదర్శనం ఏముంటుందని రాష్ట్ర అధికార ప్రతినిధి జయచంద్ర నిలదీశారు.
Prakasam జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులాలలో గత ఆరు సంవత్సరాల నుండి పనిచేస్తున్న స్వీపర్స్ అయినటువంటి వీళ్ళందరినీ కూడా తొలగించడం ఒక దుర్మార్గమైనటువంటి చర్య.
కావున త్వరగా బాధితులకు న్యాయం చేయకపోతే సమస్యను ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. బాధితులకు న్యాయం జరిగే వరకు నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
ఎందుకు తీసేశారు అని అని ఇక్కడ ప్రిన్సిపల్ గారిని, జిల్లా స్థాయి డీసీఓ గారిని మేము అడిగినప్పుడు వారు చెప్పినటువంటి సమాధానం, ప్రథమ శ్రేణిలో ఇక్కడ స్కూలు గత రెండు ఎకరాలలో ఉన్నటువంటి స్కూల్ని ఉదయం నుంచి సాయంత్రం వరకు తుడుస్తా ఉన్నారు, ఊడుస్తా ఉన్నారు.
ఈ కార్యక్రమంలో S C S T rights protection council మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కానీ ఆరు వేల రూపాయలు కేవలం రోజుకు రెండు వే రెండు వందల రూపాయలు కూలీ చొప్పున వీళ్ళు పనిచేస్తా ఉంటే ఆరు సంవత్సరాలు ఈ తల్లుల చేత గొడ్డు చాకిరి పని చేయించుకొని ఈ రోజు ప్రభుత్వం మారిందని లోకల్ నాయకులు కేవలం ఎస్సీలను టార్గెట్ చేసి వాళ్ళ మీద దౌర్జన్యానికి ప్రతిక కట్టి వీళ్ళందరినీ మార్పించడం జరిగింది. కాబట్టి ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తున్నాం, గత ప్రభుత్వం ఏ విధంగా ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోలేదో చెప్పు దెబ్బ లాంటిది పెట్టుమని కొట్టారు. కాబట్టి ఈ ప్రభుత్వమైనా గాని మెలకువగా ఉండి ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారికి ఒకటే చెప్తా ఉన్నాం, ఇటువంటి లోకల్ నాయకులు మీ పేరు చెప్పుకొని ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా చేయడం అనేటువంటిది సమంజసం కాదు. స్థానిక ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు ఈ తల్లుల మీద చొరవ తీసుకొని విధుల్లో నుంచి తీసేసినటువంటి వారిని తక్షణమే విధుల్లోనికి తీసుకోవాలి. లేని పక్షంలో ఖచ్చితంగా నిరసన కార్యక్రమాలు చేపట్టి ఇక్కడ ఆందోళన చేయడానికి కూడా సిద్ధమవుతామని హెచ్చరిస్తా ఉన్నాను మీడియా ద్వారా. అలాగే కేవలం ఇక్కడ పనిచేసేటువంటి పన్నెండు నుంచి ఇరవై మంది కార్మికుల మధ్యలో దళితులనే టార్గెట్ చేయడానికి ఏమని నిదర్శనం అని అడుగుతున్నాను. దళితులు చులకన భావనగా కనిపిస్తున్నారా మీకు? దళితులంటే ఎందుకంత చిలక చులకన చూపు? ఈ ప్రభుత్వాన్ని ఇది చిన్న చిన్న సమస్యలు ప్రభుత్వం పూసుకోదు, మినిస్టర్ గారు పట్టించుకోరు. కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న సమస్యలే ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తాయి. ఈ యొక్క పరిణామాలు తర్వాత ఎన్నికల్లో చవి చూస్తారు. కాబట్టి గుణపాఠంగా ముందే మేల్కొని ఇక్కడే కాదు పరిస్థితి, రాష్ట్ర వ్యాప్తంగా చిరు ఉద్యోగులను తొలగించడం, లోకల్ నాయకులు బెదిరించడం వంటివి మానుకోవాలి. లేని పక్షంలో ఆ నాయకులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు మోపి తగిన చట్టపరమైన జిల్లా డీసీఓ గారు, ఏజెన్సీ గారు, ఈ కన్న తల్లి బాధ వినండి, కన్న తల్లి బాధ వినండి. గత ఆరు సంవత్సరాలుగా పనిచేసుకుంటూ తన భర్త పక్షవాతంతో మంచంలో పడితే కనీసం దయా కనికరం లేకుండా నిర్దాక్షిణ్యంగా తీసేయడం, ఇప్పటి వరకు ఆమెకు రావాల్సినటువంటి బకాయిలు కూడా ఇప్పించలేకపోవడం మీ అధికార తత్వానికి నిదర్శనం. కాబట్టి వీటన్నిటికి కూడా ఏ ఆడతల్లి ఉసురు తగిలితే ఖచ్చితంగా దేవుడు అనేవాడు మీకు సమానమైనటువంటి పాలన ఇస్తాడు. కాబట్టి దయచేసి ఇలాంటి చర్యలకి ఏజెన్సీ గాని డీసీఓ గారు గాని పూనుకోవడం అనేటువంటిది మంచి పద్ధతి కాదు. స్థానిక ఎమ్మెల్యే గారు, నేను ఒకటే సూటిగా అడుగుతున్నాను, ఇటువంటి వాటిని మీరు ఎంకరేజ్ చేస్తున్నారా చెయ్యట్లేదా అనేటువంటిది ఈ తల్లులకి తెలియదు. కాబట్టి ఆ లోకల్ నాయకులు ఎవరైతే ఉన్నారో వారిని పిలిపించి మాట్లాడాల్సినటువంటి బాధ్యత మీ వైపునుంది. ఈ రోజు ఈ తల్లి కంటతడి పెట్టుకొని ఏడుస్తా ఉంది. కాబట్టి కూటమి ప్రభుత్వం ప్రతి పేదవాడి కన్నీటిని తుడవాలి, కానీ కన్నీరు కార్చేది ఉండకూడదని మా S C S T rights protection council ఆశపడుతుంది. కావున మీరు సమాధానం ఇవ్వాలని మార్కాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని మీడియా ద్వారా గట్టిగా ప్రశ్నిస్తా ఉన్నాను. దయచేసి ఈ తల్లుల క్షోభకి మీరు సమాధానం చెప్పి ఈ తల్లులకి న్యాయం చేయాలి అని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.